హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదరాలంటే నేను చూపించిన విధంగా ఈ విధంగా క్రాస్ అనేది వేసేసుకొని 2 ఇంచులు అనేది ఈ విధంగా మడిచేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే ప్రాసెస్లో అయితే మీరు మార్కింగ్ అనేది గీసేసుకోవాలన్నమాట. ఎంత కొత్తగా నేర్చుకునేవారైనా సరే ఈజీగా మనం ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదిరితేనే మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండేది. ఈ విధంగా బ్యాక్ పార్ట్ మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ ఖర్చు అనేది ఇచ్చేసాం. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా నేను చూపించిన విధంగా ఉక్సులు పట్టి అనేది ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు ఒక మార్కింగ్ అనేది గీసేసుకోండి. ఇలా గీసేసుకున్న తర్వాత ఇదిగోండి రౌండ్ అనేది ఈ విధంగా గీసేసుకోండి కరువు స్కేల్ తోటి. అలానే చూడండి, మనం కుట్టేసిన తర్వాత కింది వైపుకి కొంచెం దిగుతుంది. అక్కడి నుంచి షేప్ పట్టి ఉంది కదా మధ్యలోకి, అక్కడికి ఒక మార్కింగ్. డాట్స్ కోసం మధ్యలో డాట్ కోసం షేప్ పట్టి జాయింట్ కోసం ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. షోల్డర్ మధ్యలోకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో అసలుకి ఖర్చుకి కింద వైపుకి మార్కింగ్ ఇచ్చేసా. సేమ్ అదే ప్రాసెస్ ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి మీకు ఫ్రంట్ పార్ట్. లోతు చూడండి, చంకల్లో ముడతలు రాకుండా ఉండాలంటే నేను చూపించిన విధంగా లోతు తీసేసుకోండి. మీకు అర్థం కాకపోతే ఫుల్ వీడియో లింక్ అనేది ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూసేసేయండి. సేమ్ ఇదే బ్లౌజ్ అనమాట. చూడండి, ఈ విధంగా నీట్గా కట్ చేసేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి.